అడవికి అంచున ఒక చిన్న మట్టి ఇల్లు. ఆ ఇంట్లో Anjayya అనే రైతు తన భార్య Rajamma, కొడుకు Kannayyaతో కలిసి ఉండేవాడు. చుట్టూ దట్టమైన అడవి. ఉదయాన్నే పక్షుల కిలకిలలు, రాత్రివేళ జంతువుల శబ్దాలు, ఇవే వారి జీవితం. ఒకరోజు Anjayya పొలంలో పనిచేస్తుండగా అడవిలోంచి ఒక జింక గాయపడి పరిగెత్తుకుంటూ వచ్చింది. అది నేరుగా వారి ఇంటి ముందు పడిపోయింది. Rajamma వెంటనే నీళ్లు తెచ్చి జింకకు తాగించింది. Kannayya తన చిన్న చేతులతో గాయానికి ఆకులు కట్టాడు. కొద్దిసేపటికి జింక కోలుకుని నెమ్మదిగా అడవిలోకి వెళ్ళిపోయింది. ఆ రోజునుంచి వింత మార్పులు మొదలయ్యాయి. Anjayya పొలంలో పంటలు ఎక్కువగా పండాయి. ఎండాకాలంలో కూడా బావిలో నీరు తగ్గలేదు. రాత్రిళ్ళు అడవి జంతువులు ఇంటి చుట్టూ తిరిగినా ఎవ్వరూ వారికి హాని చేయలేదు. ఒక రాత్రి భయంకరమైన తుఫాను వచ్చింది. చెట్లు విరిగిపోయాయి. కాని Anjayya ఇల్లు మాత్రం ఏమీ కాలేదు. ఉదయం లేచి చూస్తే ఇంటి చుట్టూ చెట్లు గాలిని అడ్డుకునేలా నిలబడి ఉన్నాయి. అప్పుడే Anjayyaకు అర్థమైంది, అడవి తమ కుటుంబాన్ని కాపాడుతోందని. అప్పటినుంచి Anjayya కుటుంబం అడవిని తల్లిలాగా చూసుకుంది. చెట్లు నరకలేదు, జంతువులకు నీళ్లు పెట్టేవారు. అడవిలో రైతు ఇల్లు ఒక ఆశ్రమంలా మారింది. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ చెప్పేది ఒక్కటే: ప్రకృతిని ప్రేమిస్తే ప్రకృతే మన జీవితాన్ని కాపాడుతుంది.